ప్రతి ఒక్కరూ సొంత ఇంట్లో ఉండాలన్నదే ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి ఆశయమని జగ్గంపేట ఎమ్మెల్యే జ్యోతుల చంటిబాబు పేర్కొన్నారు. ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి ప్రతిష్టాత్మకంగా చేపట్టిన ఇళ్ల పట్టాల పంపిణీ కార్యక్రమంలో భాగంగా జగ్గంపేట నియోజకవర్గం గండేపల్లి మండలం మురారి సుబ్బాయమ్మపేట, నీలాద్రిరావుపేట, జడ్ రాగంపేట, ఎర్రంపాలెం గ్రామాల్లో లబ్ధిదారులకు జగ్గంపేట శాసనసభ్యులు జ్యోతుల చంటిబాబు చేతుల మీదుగా ఇళ్ల పట్టాలు అందజేశారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే జ్యోతుల చంటిబాబు మాట్లాడుతూ మురారి జాతీయ రహదారి పక్కన ఎంతో ఖరీదైన భూమిని ఇళ్ల స్థలాలకు ఇవ్వడం అంటే సామాన్యమైన విషయం కాదని, దాతలు కూడా ఎంతో పెద్ద మనసుతో ప్రభుత్వం ఇచ్చిన డబ్బులకే ఖరీదైన భూమిని సామాన్యులకు అందించినందుకు వారికి కృతజ్ఞతలు తెలియజేశారు. ఈరోజు ప్రభుత్వం అందిస్తున్న పథకాలు నాయకులు కానీ అధికారులు కానీ ఆపడానికి సరిపోరని, ఇదంతా ఆన్లైన్ ప్రక్రియ అన్నారు. అదేవిధంగా మురారిలో ఇళ్ల స్థలాలకు అర్హులైన అందరికీ కూడా సెకండ్ పేజీలో ఇళ్ల స్థలాలు అందిస్తామన్నారు. ఈ కార్యక్రమంలో చెల్లగళ్ల దొరబాబు, కుంచే రాజా, అడబాల ఆంజనేయులు, జాస్తి వసంత్, మద్దిపట్ల రామకృష్ణ చౌదరి తదితరులు పాల్గొన్నారు.
ఈ మురారి హైవే పక్కన ఇంత వాల్యుబుల్ ల్యాండ్ని ఇళ్ల స్థలాలకు ఇవ్వడం అంటే సాధారణమైన విషయం కాదు. వారికి కూడా పెద్ద మనసు ఉంటే తప్ప ఇప్పుడు ఏదో గవర్నమెంట్ ఇచ్చినటువంటి ఆ అమౌంట్కి ఇవాళ ఇళ్ల స్థలాలకు ఇవ్వడం అంటే చాలా గొప్ప మనసు ఉంటే తప్ప ఇచ్చే పరిస్థితి ఉండదు. కాబట్టి ముందుగా వారు ఎవరైతే ఇచ్చారో వారు ఆ రైతులకి ముందు మా పార్టీ తరఫున, మా అందరి తరఫున కూడా వారందరికీ ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను. గతంలో పది కోట్ల విలువైనటువంటి భూమి మీకు ఏదో ఉచితంగా ఇచ్చేస్తా ఉన్నాం. జగన్మోహన్ రెడ్డి గారు మీ అందరికీ కూడా ఉచితంగా ఇచ్చేటువంటి భూమి ఇది. ఒక్కొక్కరికి సెంటున్నర భూమి ఇచ్చి ఇల్లు కట్టించే కార్యక్రమాన్ని తీసుకుంటా ఉన్నారంటే ఒక సుమారుగా చాలా వాల్యుబుల్ ల్యాండ్. మా మిగిలిన ఊర్లో ఎక్కడో గోపాలపురంలో లేకపోతే మా ఊర్లోనో ఇంకో ఊర్లోనో అయితే అది పెద్ద వాల్యూస్ కావు. ఇక చిన్న విషయం కాదు ఇళ్ల స్థలం అనేటువంటిది ఆషామాషి కాదు. అలాంటిది ప్రభుత్వంతో పోరాడి మరీ తెచ్చాం ఈ ఇళ్ల స్థలాలు. దీని దగ్గర రాజకీయం చేస్తే ఎలాగా? ఏమైతే మీకు రెండు వందల ఎనభై ఒకటి ఇస్తా ఉన్నాం ఇవాళ, రెండు వందల ఎనభై ఒకటే కదా. ఇవన్నీ కూడా పెద్దలు మన దొరబాబు గారు, అదేవిధంగా సోదరుడు వసంత్, అదేవిధంగా ఇక్కడ ఉన్న వాళ్ళందరూ కూడా కోఆర్డినేట్ చేసి మీరందరూ ఇక్కడే ఉండి మీరందరినీ మన వాళ్ళందరినీ కూర్చోబెట్టి ప్రతి ఒక్కరికి కూడా రెండు వందల ఎనభై ఒక్క స్థలాలు పంపిణీ చేసిన తర్వాత మీరు ఇంటికి వెళ్ళి ఫోన్ చేయండి.